Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యరాశి వారికి కన్యాస్థానంలోనే శుక్రకేతువులు ఉన్నారు. శుక్రకేతువులు ఇద్దరు శత్రువులే, మిత్రులు కాదు. అంటే ఇక్కడ చాలా విపులంగా చెప్పాలా, లేకపోతే ప్రియంగా చెప్పాలా, అప్రియంగా చెప్పాలా, అర్థం కాని స్థితి ఈ కన్యరాశి వారికి గురించి చెప్పడానికి నాకు ఇబ్బంది కలుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరో ఒకరు వ్యసన పరులు అవుతున్నారు.
సెప్టెంబర్లోనా? ఓకే.
వ్యసన పరులు అవుతున్నారంటే ఏ విధంగా వ్యసన పరులు అవుతున్నారు?
ఉమ్,
డ్రింకింగ్ అవ్వచ్చు,
అవును.
లేకపోతే జూదం అవ్వచ్చు. ఏ లేడీస్ జూదం ఆడరా అంటే ఎందుకు ఆడతారు, ఆడేవాళ్ళు ఉన్నారు. మనం హైదరాబాద్లో చాలా చూస్తున్నాం, పల్లెటూరులో లేదేమో కానీ హైదరాబాద్లో జూదం డ్రింక్ చేసే వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఉన్నారు. అది ఎక్కువైపోతుంది. ఇక్కడ ప్రత్యేకంగా స్త్రీలకు చెప్తున్నాను నేను, ఈ అలవాట్లు ఉన్న వాళ్ళు, సిటీలో ఉన్న వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను నేను, పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఉన్నదని కాదు. ఎవరైతే ఈ వ్యసనతత్వంగా ఉండి ఉంటారో చెరసాలకు వెళ్ళవలసిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అంటే పోలీసుల వల్ల ఇబ్బంది కలిగే స్థితి ఈ యొక్క కన్య రాశిలో వచ్చింది.
ఉమ్,
అయితే ఏమండి గురువుగారు, వీళ్ళకి ఎందుకు వస్తున్నదండి అంటే వీళ్ళ మీద కుజ దృష్టి ఉంది, గురు దృష్టి ఉంది, కుజ దృష్టి ఉంది.
ఉమ్, ఉమ్,
దానివల్ల నష్టదాయకమైన స్థితిని పొందడానికి అవకాశం ఇస్తుంది.
ఓకే.
ప్రత్యేకంగా ఆడవాళ్ళకి, మగవాళ్ళకి కాదు. తస్మాత్ జాగ్రత్త.
ఉమ్,
భార్యాభర్తల మధ్యన కలహములు ఉంటాయి. అంటే అవి విడిపోయేంత కఠినంగా పరంగా ఉండవు, కానీ కలహాలు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోని అన్నదమ్ములు అంటే ఆస్తి పంపకములు. భూ భూమి కుమారుడైనటువంటి కుజుడు మిథున రాశిలో ఉండి మిథున రాశి నుంచి ఇక నాలుగో స్థానమైన
ఉమ్,
కన్యరాశిని వీక్షణ చేస్తున్నప్పుడు అన్నదమ్ముల మధ్యన తగ వచ్చేసింది. అదిగో నాకు పది ఎకరాలు ఇవ్వాలి, నీకు నాలుగు ఎకరాలు తీసుకోవాలి అంటున్నాడు. నేను పెద్దవాడిని కదా, పది ఎకరాలు తీసుకుంటే లాస్ ఏంటి? అలా కుదురుతుంది. అన్నదమ్ముల మధ్యన తగలు వచ్చి అధికమైన గొడవలు పడి అనుకోని విధంగా నష్టదాయకమైన కష్టాలు తెచ్చుకుంటున్నారు. ఇటువంటి స్థితిగతులతోటి కన్యరాశి వారు ఉన్నారు. సో నువ్వు అడిగేకి వచ్చిన విద్యార్థులు ఎలాగున్నారు గురువుగారు?
విద్యార్థులు
విద్యార్థులు బ్రహ్మాండంగా ఉన్నారు. విద్యకు ఆధిపత్యాన్ని వహించిన వాడు బుధుడు. బుధుడు విద్యావేత్త, వ్యాపారవేత్త.
అంటే వ్యాపార వ్యాపారంలో కూడా బాగుంది.
బుధుడు బాగుంది.
ఓకే.
బుధుడు చూడు ఎన్ని రకాలు ఉన్నాయి, అష్ట ఫలితాలు ఇస్తున్నాడు బుధుడు. బుధుడు విద్యావేత్త, వ్యాపారవేత్త, తెలివితేటలు, ఉన్నతమైన భావాలు, స్త్రీ పురుషుల కలయిక, ప్రేమ, పెళ్లి, సంతతి, ఎనిమిది రకాల యోగాలకి అధిపతి.
ఓకే. ఓకే.
కాబట్టి శుక్రకేతువులైతే ఇక్కడ కలిసి ఉన్నారు కన్యరాశిలో ఉన్నప్పుడు కన్యారాశి వారిలో ఈ సెప్టెంబర్ నెలలో ప్రేమ తత్వములోకి వెళితే శుక్రకేతువులు ప్రేమతత్వవేత్తలు, కుజుడు ప్రేమతత్వవేత్త. కుజుడున్న స్థానము బుధస్థానమే, శుక్రకేతులు ఉన్నది బుధస్థానమే, శుక్రుడు నీచస్థానం, దానితో శుక్రుడు నీచస్థానంలో ఉన్నాడు. కాబట్టి ప్రేమికులన్న విషయంలోకి వెళితే ప్రేమ కాస్త పెటాకులు అవుతుంది అన్నమాట. విడిపోతారు, లేనిపోని గొడవలు పడతారు, ఇబ్బందులు పడతారు, అనేక అనేక రకమైనటువంటి సమస్యలకి ఇరుక్కుపోతారు. అన్నదమ్ముల యందు జాగరూకతను వహించాలి, ప్రేమికుల యందు జాగరూకతను వహించాలి. ప్రేమికులను జాగరూకత వహించాలంటే ప్రేమతత్వంగా మిమ్మల్ని ప్రేమించుకోండి అని నేను చెప్పట్లేదు. ఈ రోజుల్లో ప్రేమ అనేది కరెక్ట్ కాదు, కాబట్టి జాగ్రత్త పడాలి, దాన్ని కొంచెం విస్మరించాలి. ఆ రకమైన స్టెప్ తీసుకోండి.
మరి ఈ కన్యరాశి వారికి పరిహారాలు ఏమైనా ఉంటే వివరించండి.
పరిహారము లేని రాశి లేదు అన్నట్టుగా ఉంది ఈ యొక్క పరిస్థితుల్లో. ఇప్పుడున్న క్రోధినామ సంవత్సరం ఇది. క్రోధినామ సంవత్సరం అనగానే క్రోధత్వం పెరిగిపోతుంది. ప్రతి ఒక్కరికి క్రోధమే. ఏదో కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం, రెండు కోపడిపోతే ఎలా ఉంటుంది? అటువంటి విధానంలో ఉన్నారు కాబట్టి ఈ కన్యా రాశి వారు చేయవలసిన విధానం అంటే లక్ష్మీ నారసింహస్వామిని పూజించాలి.
ఓకే.
లక్ష్మీ నారసింహ టెంపుల్స్ చాలా చోట్ల ఉంటాయి.
అవును.
అంటే నారసింహుని ఒక్కనే పూజిస్తే ఉద్ర రౌద్ర స్వరూపతి. లక్ష్మి ఎప్పుడైతే ఉందో నారసింహుడు శాంత స్వరూపి.
ఓకే.
యాదగిరిలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది.
అవును.
అది చాలామంది పవిత్ర పుణ్యక్షేత్రం. అది చాలామంది వెళ్తాం, చూస్తాం, దర్శనం చేసుకుంటాం. ఎప్పుడు కూడా లక్ష్మీదేవిని తన ఒడిలోనే కూర్చోబెట్టుకుంటాడు.
నారసింహుడు. ఎప్పుడైతే లక్ష్మీదేవి పక్కన ఉందో ఈయన శాంతతత్వం వచ్చేస్తుంది. కాబట్టి లక్ష్మీ నరసింహ ఎందుకు వస్తుంది అంటే మీకు కొన్ని కొన్ని ఇబ్బందికరమైన స్థితిగతులు ఉన్నాయని చెప్పాను కదా.
ఉమ్. అవును.
ఈ యొక్క వారికి వ్యసనతత్వానికి లోనైపోయిన పరిస్థితులు వస్తున్నాయి, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి అన్నాం కదా.
ఉమ్. ఉమ్.
దాన్ని నివారించేది లక్ష్మీ నరసింహుడే.
ఓకే, అందుకని లక్ష్మీ నరసింహ.
ఇవన్నీ నేను చెప్పిన వ్యవహారాలన్నీ ఎలాంటి ఒక దెయ్యం లాంటివి, భూత ప్రేత పిశాచాలు లాంటివి కదా. మరి నేను చెప్పినవి నేను వ్యసనం, ఆడవాళ్ళని వెళ్ళి కోర్టులో పడడం ఏంటి, అన్నదమ్ములు ఇద్దరు ఒక తల్లి గర్భాన్ని పుట్టిన వాళ్ళు కొట్టుకోవడం ఏంటి, ఇవన్నీ ఏంటంటే తాంత్రిక విధానానికి సంబంధించిన విధానం కలిపిపోయింది.
అవునవును. ఉమ్. ఏంటి? ఉమ్.
దా దెయ్యాన్ని వదిలించాలంటే ఎవరి దగ్గరికి వెళ్తారు?
దేవుడి దగ్గరికి వెళ్తారు.
లక్ష్మీ నరసింహుడి దగ్గరికి వెళ్తారు.
అవును. ఓకే. ఉమ్.
నువ్వు ఎప్పుడైనా యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తే దండం పెట్టిన తర్వాత పంతులు గారు వంగు అమ్మ అంటారు. వంగుంటే ఈ మాత్రం కొడుకు బెత్తం తీసి పట్టును కొడతారు ఈ మీద, దెబ్బకు దెయ్యం దిగుద్ది.
ఓకే.
దెయ్యం పట్టిన వాళ్ళు తీసుకెళ్తే దెయ్యాన్ని తిప్పేస్తారు.
ఓకే. ఉమ్.
మనం సినిమాలో చూస్తాం దర్గాల్లోకైనా ఈ యొక్క మసీదుల్లోకి, లేదంటే ఈ ప్రభు మందిరంలోకి, చర్చిల్లోకి అక్కర్లేదు, లక్ష్మీనరసింహస్వామిని కలిసి వెళ్తారు.
చర్చి.
పురాతన కానించినది కాబట్టి లక్ష్మీనరసింహ దెయ్యానికి సంబంధించినటువంటి విధానాలన్నీ ఇక్కడ జరుగుతున్నాయి ఈ యొక్క కన్యరాశిలో.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే దాన్ని సత్వర మార్గం తేవాలంటే కరెక్ట్గా లక్ష్మీనరసింహస్వామికి వెళ్ళాలి. అయితే లక్ష్మీనరసింహ ఆలయానికి వెళ్ళేసి ఓ నమస్కారం చేసి వచ్చేస్తే సరిపోద్దండి? సరిపోదండి.
ఓకే.
లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వెళ్ళి శుభ్రంగా ఆయనకి అష్టోత్తర పూజ చేపించి మందార పువ్వులు
ఉమ్. మందార పూలు. ఓకే.
మందారాల్ని సమర్పించి ఆ గుడిలో కాసేపు కూర్చుని నామస్మరణ చేసుకుని ఆ తర్వాత ఎవరో ఒక గుడిలో ఉన్నటువంటి దంపతులు ఎవరైతే కనపడతారో ఆ దంపతుల దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కరించి శుభ్రంగా వాళ్ళ యొక్క ఆశీర్వచనాన్ని తీసుకుని, అయితే కాళ్ళకి నమస్కరించి ఆశీర్వచనం తీసుకుంటారు అంటే ఈ రోజుల్లో ఎవరు ఒప్పుకోరు.
ఉమ్. ఓకే.
లంచం లేనిదే ఏ పని అవ్వటం లేదు, లంచం ఉండాలి.
అవును.
కాబట్టి ఏం చేయాలి? దానికి దానికి ఒక పరిహారం ఉంది.
ఉమ్.
ఓ రెండు తమలపాకులు తీసుకోండి, రెండు యాభై రూపాయలు పెట్టండి.
ఉమ్.
లేదు యాభై రూపాయలు రేట్ ఎక్కువైపోతుందండి అంటారా, రెండు అరటి పళ్ళు పెట్టండి, కొంచెం చక్కగా ఉన్న పళ్ళు. అందులో ఒక పది రూపాయల కాగితమో ఇరవై రూపాయల కాగితమో దాని కింద పెట్టండి. ఒక ఒక్క పెట్టండి, ఒక్క ఒక్క పొడి కాదు, ఒక్క.
ఉమ్. ఓకే. ఒక్క అదే. ఉమ్.
ఈ దంపతులు కనపడినప్పుడు
తాంబూలం.
ఆమె ఆడవారికి బొట్టు పెట్టించండి, మీ ఆడవారి చేత బొట్టు పెట్టించండి. బొట్టు పెట్టించి ఆ తాంబూలాన్ని వాళ్ళ చేతిలో పెట్టండి, మొక్కండి కాళ్ళ. పెద్దవాళ్ళు అయి ఉండాలి వయసులో, మనకంటే పెద్దవాళ్ళు అయి ఉండాలి,
ఓకే. ఉమ్.
మనకంటే మన సమవయస్కులు చిన్న వాళ్ళకి చేయకూడదు. ఆ రకంగా ఇంతకీ
ఏ రోజు చేయాలి?
మీరు చెప్పిన మీరు చెప్పిన విధానం అంతా బాగానే ఉందండి, ఇది ఏ వారం చెయ్యాలండి అని అడుగుతారు.
ఉమ్.
ఏ వారం చేయాలి ఇది? లక్ష్మీ నరసింహస్వామిని చేయాలంటే శుక్రవారం చేయాలి.
అవునా? ఓకే. శుక్రవారం.
లక్ష్మీ నరసింహుడు, లక్ష్మీ వస్తుందా, శుక్రవారం నాడు చెయ్యండి.
ఆ.
ఇక్కడ చిన్న డౌట్ మళ్ళీ ప్రజలకు వస్తుంది.
ఉమ్. ఉమ్.
నానా ఉభయ రాష్ట్ర ప్రజలకి ఆడవాళ్ళకి భలే భలే డౌట్లు వస్తుంటాయి ప్రతిదానికి కూడా.
<laughs> ఆ.
ఏమండి, శుక్రవారం నాడు పూజ చేసిన తర్వాత గుడిలో ఉన్న వాళ్ళకి బొట్టు పెట్టేసి తాంబూలం ఇచ్చేసి ఆశీర్వచనం తీసుకోవడం కరెక్ట్ అంటారా అనే మీమాంస వస్తుంది.
ఉమ్.
చెయ్యొచ్చు. నువ్వు బొట్టు ఒకటే పెట్టావు, కాళ్ళకు మొక్కావు, అంతేగాని వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి భోజనం ఏం పెట్టలేదు,
భోజనం. ఉమ్.
లేకపోతే వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళి భోజనం చేయలేదు.
భోజనం.
కాబట్టి చెయ్యొచ్చు. అలాంటి మీమాంస ఏమాంస పెట్టుకోక్కర్లేదు. శుక్రవారం నాడు లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వెళ్ళండి. ఇక్కడ నాకు ఒక చిన్న అనుమానం వచ్చిందండి. ఎందుకంటే ఉభయ రాష్ట్రాల్లోని ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో, తెలంగాణలో లక్ష్మీనరసింహ ఆలయాలు ఉన్నాయి.
తెలంగాణ.
అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా తీసుకుందాం.
ఉమ్.
తూర్పుగోదావరి జిల్లాకి మధ్యలో ఏదో ఒక ఊరు అనపర్తి,
ఉమ్.
అనపర్తి అనే ఊరు ఉంది. రాజమండ్రికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో. ఆ అనపర్తి పరిసర ప్రాంతాల్లో ఎక్కడ లక్ష్మీనరసింహస్వామి ఆలయం లేదు.
ఓ ఓకే. మరి ఏం చేయాలి?
లక్ష్మీనరసింహ ఆలయం లేదు కాబట్టి విష్ణు ఆలయంలోకి వెళ్ళడం కుదరదు, రామాలయానికి వెళ్ళాలి.
ఉమ్.
రామాలయ అంటే లేని పక్షములో నేను చెప్పేది,
సింహాచలం.
లేని పక్షంలో రామాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు. సింహాచలం దగ్గరలో ఉందా అని అంటారు. అనపర్తికి సింహాచలం దగ్గరలో లేదు, ఇంకా చాలా దూరంగా ఉంది. కాబట్టి దగ్గరలో చూసుకోవాలి, రామాలయానికి వెళ్ళండి. రామాలయంలో ఈ యొక్క విధానాన్ని చేస్తే సర్వత్రా అంటే ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఎప్పుడైతే మీరు ఇటువంటి విధానం అంటే రైలు లక్కలద్దు, ఎన్ని శుక్రవారాలు వచ్చాయో అన్ని శుక్రవారాలు వెళ్ళండి, చేయించండి.
ఉమ్.
ఇలాగా దీని వలన ఉపయోగం ఏంటి?
కోర్టు వ్యవహారాలు తీరతాయి, అన్నదమ్ముల మధ్యన వచ్చిన గొడవలు తొలగుతాయి. ఆ భార్యాభర్తల మధ్యలో ఎవరో ఒకరు వ్యసన పరులు అవుతున్నారు అని చెప్పుకున్నాం ముందుగా మనం.
అవునవును.
ఆ వ్యసన తత్వాన్ని తగ్గిస్తారు. అంటే ఆ జోలికి వెళ్ళనివ్వదు, ఆ రూట్లోకి వెళ్ళదు, రూట్ మారుతుంది.
అదే.
కాబట్టి దాని గురించి ఈ KANYA RASI వారు ముఖ్యముగా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించడము, పూజించడము, పెద్దలైనటువంటి వారు లక్ష్మీ నారసింహుళ్ళు నారాయణుడుగా లక్ష్మీనారాయణుడుగానే భావించి మొక్కాలి, పెద్దలు దీవించమనాలి.
ఓకే.
అప్పుడు ఈ యొక్క KANYA RASI వారికి వస్తున్న అశుభదాయకమైన ఫలితాల తొలగి శుభదాయకమైన ఫలితాలని పొందగలరు.